ఎడారిలో సెలయేర్లు, డిసెంబరు 26వ తారీఖు. నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండుడి. మత్తయి శుభవార్త 26వ అధ్యాయము 36వ వచనం. పరిస్థితులు బాగా లేనప్పుడు మనల్ని ఒక మూల కూర్చోబెడితే మనకి అది ఏమాత్రం నచ్చదు. గెత్సెమనే తోటలో 11 మందిలో 8 మందిని అలా ఊరికే కూర్చోమన్నాడు ప్రభు. ఆయన బాగా ముందుకు వెళ్ళాడు ప్రార్థించడానికి. పేతురు, యాకోబు, యోహానులకు మధ్యలో ఉండి కనిపెట్టమని చెప్పాడు. మిగతా వాళ్ళంతా దూరంగా ఒక చోట కూర్చున్నారు. ఆ 8 మంది చాలా సణుక్కుని ఉంటారనుకుంటాను. వాళ్ళు తోటలో ఉన్నారన్న పేరు మాత్రం ఉంది. అయితే దానిలోని పూలు పూయించే విషయంలో వాళ్ళ పాత్ర ఏమాత్రము లేదు. అది అత్యవసర పరిస్థితి. అందరూ అనేక రకాలైన ఒత్తిళ్లకు లోనై ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళకి యేసు ఇచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, ఏమీ చేయకుండా అక్కడ కూర్చోండి. ఇలాంటి అనుభవమే చాలాసార్లు నీకు నాకు వచ్చింది కదా. ఆ నైరాశ్యతను మనం చదివి చూచాం. సేవ చేయటానికి ఎన్నో అవకాశాలు మనకి కనబడినాయి. మన తోటి వాళ్ళు కొందరు బాగా ముందుకు వెళ్తారు, మరికొందరు మధ్యన ఉన్నారు. మనం మాత్రం వెనకాల పడుకొని ఉండవలసి వచ్చింది. అస్వస్థతతో పేదరికమో లేక మరో విధంగా పరిస్థితులు తలక్రిందులు కావడమో మే జరిగి మనం వెనకాల ఉండవలసి వచ్చింది. మనం చిన్నబుచ్చుకున్నాం. క్రైస్తవులుగా మన పాత్ర మనం నిర్వహించకుండా ఈ అడ్డంకులేమిటో మనకి అర్థం కాదు. తోటలోకి మనం ప్రవేశించిన తర్వాత కూడా చేయటానికి ఏ పని లేకపోతే అన్యాయం జరిగినట్టు అనిపిస్తుంది. హృదయమా, మెదలకుండా ఉండు. నీకు అర్థమయ్యేదే ఎప్పుడు వాస్తవం అనుకోకు. క్రైస్తవ జీవితంలో పాలు పంపులు నీకు తప్పకుండా ఉన్నాయి. దేవుని తోటలో నడిచే వాళ్లే, నిలబడే వాళ్లే నిజమైన సేవకులు అనుకోకు. నువ్వు కూర్చొని ఉండవలసిన వచ్చిన స్థలం కూడా పరిశుద్ధ స్థలం, పరిశుద్ధమైనదే. క్రీస్తులో జీవించి ఉండటంలో 3 రకాలు ఉన్నాయి. ముందుకు వెళ్ళి పనిచేస్తూ కనిపెడుతూ తెల్లవారేదాకా పోరాడుతూ ఉండే ఆత్మలు కొన్ని, మరికొన్ని ఆత్మలు మధ్యలో ఉండి ముందు జరుగుతున్న వాటిని ఇతరులకు తెలియజేస్తూ ఉంటారు. ఇవి రెండూ కాక మూడో రకం పోరాడలేనివి, పోరాడటానికి చూడలేనివి ఉంటాయి.
ఆ ఆత్మలకి ప్రస్తుతం దేవుడిచ్చే ఆజ్ఞ ఇక్కడే కూర్చుని ఉండండి. నీకు ఇలాంటి అనుభవం తటస్థించినప్పుడు దేవుడు నిన్ను కించపరుస్తున్నాడు అనుకోవద్దు. ఇక్కడ కూర్చోండి అని యేసు ఇచ్చిన ఆజ్ఞను జ్ఞాపకం చేసుకోండి. తోటలో నువ్వు కూర్చొని ఉన్న స్థలం కూడా పరిశుద్ధమైనదే. దాని పేరు వేచి ఉండే చోటు. కొన్ని ఆత్మలు గొప్ప పనులు చేయటానికి గాని, గొప్ప భారాలు వహించడానికి గాని ఈ లోకానికి రావు. అవి కేవలం ఇలా ఉండడం కోసమే నియమించబడినాయి. అవి మనుషులు ఎప్పుడూ ఉపయోగించని పూలు. వాటిని ఎప్పుడూ దండగా గుచ్చలేదు. ఏ బల్ల మీద అవి అలంకారంగా ఉండలేవు. పరిశీలకుల దృష్టిలోకి ఎప్పుడూ అవి రాలేదు. కానీ క్రీస్తు హృదయాన్ని అవి సంతోషపెట్టినాయి. వాటి పరిమళం వల్ల, వాటి అందం వల్ల అవి క్రీస్తుకు ప్రియమైనవైనాయి. తన అందాన్ని చూసే వాళ్ళెవరూ లేకపోయినా అవి అందాన్ని నింపుకున్నందువల్ల దేవుడు చూసి సంతోషిస్తున్నాడు. నువ్వు ఇలాంటి పువ్వు అయితే సణుక్కోవద్దు. Amen. Thank you. Share, like and subscribe.